నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. కొలతల ప్రకారం సరిహద్దులను ఖచ్చితంగా గుర్తించాలి. జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. కొలతల ప్రకారం సరిహద్దులను ఖచ్చితంగా గుర్తించాలని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి అన్నారు. Tallapudi సచివాలయంలో జిల్లా కలెక్టర్ P Prashanti, R D O Rani Susmitha survey అధికారితో కలిసి రీసర్వే పురోగతిని సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి మాట్లాడుతూ రెవెన్యూ సర్వే రికార్డు క్షేత్రస్థాయి భూమిపై డేటాను సర్వే చేసే సమయంలో రెండు రికార్డుల వివరాలు సరిపోవాలని, సర్వే సమయంలో అటువంటి సమస్యలు గుర్తించడం, వాటి పరిష్కారానికి తీసుకున్న చర్యలపై వివరణ కోరటం జరిగిందన్నారు. ప్రజలు సంతృప్తి వ్యక్తం చేయటంలో క్షేత్రస్థాయిలో విధులు నిర్వహించే సర్వే బృందం జవాబుదారీతనం కలిగి ఉండాలని ఆదేశించారు.
ఎన్నాళ్ళు అయింది స్టార్ట్ చేసి?
Two blocks madam forty acres fifteen
So ground survey, initial ground survey conduct చేశారా? మినిట్స్ రికార్డ్ చేశారా? సో ఎన్ని సర్వే నెంబర్స్ ఉన్నాయి?
fifty
sub divisions, holdings ఎన్ని?
holdings రెండు వందల
సో ఆర్ఎస్ఆర్కి అడంగల్కి కంపారిటివ్ స్టేట్మెంట్ వేశారా?
చేశాం.
ఎన్ని ఇష్యూస్ వచ్చాయి?
ఇష్యూస్ అంటే మేడం, అందులో సెవెన్ ఎకర్స్ దాకా వేరియేషన్
అంటే seven acres plus minus?
Minus
అంటే ఎందుకు తగ్గింది?
ల్యాండ్ ఎలివేషన్, రిజిస్టర్డ్ ఏరియా కూడా
అంటే ఎందుకు తగ్గింది? రీజన్ ఏంటి?
ఎలవెన్స్ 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 ఉంది మేడం మనకి ఎకరానికి ఫైవ్ ఫైవ్ సెంట్స్ కదా సార్.
రోడ్
వాళ్ళ ఎలవెన్స్ ప్రకారం పోకూడదు. ఎలవెన్స్ వద్దని మనం చెప్తాం, బట్ ఎక్స్టెంట్ వేరియేషన్స్ అండ్ గ్రివెన్స్లు వచ్చేస్తున్నాయి కదా. సో ఈ వేరియేషన్స్ ప్రైవేట్ నెంబర్స్లో వచ్చాయా, గవర్నమెంట్ నెంబర్స్ వచ్చాయా?
ప్రైవేట్ బోత్ నెంబర్స్ వచ్చాయి.
బోర్ రెండు
మరి ప్రైవేట్ నెంబర్స్ వస్తే యాక్సెప్ట్ చేయాలి. వాళ్ళ రికార్డ్ ఏ విధంగా ఉంది అని మళ్ళీ ఎక్స్టెంట్ వేరియేషన్ అని వస్తారు కదా. It should not be extent variation issue. Extent ఉండి భూమి మీద ఉండి వాళ్ళకి లేకపోతే అప్పుడు ఎక్స్టెంట్ వేరియేషన్గా మనం టేకప్ చేయగలం. మీరు ఇనీషియల్ స్టేజ్లోనే మీరు వైండ్ అప్ చేసేస్తే హ్యాస్ టు యాక్సెప్ట్ కదా. సో అలా ఎంతమంది వచ్చాయి?
అంటే మనం యాజ్ పర్ పర్మిషన్ మనం ఫోర్ సెంట్స్ తీసుకుంటాం మేడం.
ఎంతమంది హోల్డింగ్స్ అలా వేరియేషన్ వచ్చింది ఆర్ఎస్ఆర్కి అడంగల్కి?
ఒక ఫిఫ్టీన్.